అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. నిన్న రాజ్ నిడిమోరు, సమంత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం మనకు తెలిసిందే. కానీ వీళ్ళు పెళ్లి చేసుకున్న దానికి అసలు వాళ్ళకి సపోర్ట్ కంటే కూడా ఎక్కువగా నెగిటివే వస్తుంది. దానికి గల కారణం ఏంటి అంటే ఇటు ఇద్దరు సెకండ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. సమంత రూత్ ప్రభు ఆల్రెడీ డివోర్స్ తీసుకుని సెకండ్ మ్యారేజ్, ఇటు అదేవిధంగా రాజ్ నిడిమోరు కూడా సెకండ్ మ్యారేజ్. సో దీనివల్ల కాంట్రవర్సీ అనేది ఎక్కువ అవుతుంది. నీకు దొరికింది వీడేనా, అసలు ఇంకెవరు దొరకలేదా నీకు, మళ్ళీ రెండో పెళ్లి వాడిని ఎందుకు చేసుకుంటున్నావు ఏంటి అని. Already desperate men do desperate things అని చెప్పేసి రాజ్ నిడిమోరు వాళ్ళ వైఫ్ పెట్టింది. అయితే దానికే వత్తాసు పలుకుతూ ఇంకొక యాక్టర్ సంచలనంగా వ్యాఖ్యలు చేశారు. అదేంటనే చూద్దాం. పూనమ్ కౌర్ అని తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అసలు ఏమైనా ఇష్యూ అయింది అంటే నిజానికి జనాల కంటే ముందు తనకే తెలుస్తుంది. తనే అఫీషియల్గా ట్విట్టర్లో ఫస్ట్ మాట్లాడే వ్యక్తి కూడా తనే అవుతుంది. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఎనీథింగ్. అయితే దానికి సంబంధించి broke a home to create your own how sad అని చెప్పేసి పెట్టినాం. ఫస్ట్ లైన్ గురించి మాట్లాడుకుందాం. ఒకరి ఇల్లుని కూల్చేసి నువ్వు నీ ఇల్లుని చక్కబెట్టుకుంటున్నావు, ఎంత బాధాకరమైన విషయం, how heart broken thing అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి the empowered, educated and narcissist women who are glorified through the paid PR campaigns. నిజం చెప్పాలంటే సమంత పైన ఒక అలిగేషన్ ఉంది, పెయిడ్ పిఆర్స్ చేస్తుంది అని చెప్పేసి. అది ఎలిగేషన్ నిజమనే చెప్తాను నేను కూడా. ఎందుకంటే సమంత ఎప్పుడైతే విడాకులు తీసుకుందో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అందరూ నాగ చైతన్యాన్ని పొద్దు నుంచి సాయంత్రం దాకా కక్ష కట్టుకొని తిట్టినట్టే ఉంటుంది తెలుసా. నాగ చైతన్య అలా చేశాడు, నాగ చైతన్య ఇలా చేశాడు, ఇది అది అని చెప్పేసి. నేను సమంత అది ఇప్పుడు ఫ్యాన్స్ అందరిని తక్కువ చేయాలన్న ఉద్దేశం కాదు, బట్ ఇన్ రియాలిటీ మాట్లాడుకుంటే సఖి అని చెప్పేసి తనకి ఒక ఆంటర్ప్రినర్గా కూడా ఉంది. అంటే తను ఒక ఉమెన్గా ఆంటర్ప్రినర్షిప్గా ఎన్నో సక్సెస్ని సంపాదించిన వ్యక్తి అసలు ఇంత ఇన్నోసెంట్గా అసలు అలా ఎలా ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంది, అది కూడా రెండో వ్యక్తిని, రెండోసారి పెళ్లి చేసుకున్న వ్యక్తిని అంటూ కొంతమంది చాలా మటుకి నెగిటివ్గా కమెంట్ చేస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత నెక్స్ట్ లైన్ వచ్చేసి money can buy weak and desperate men. అంటే మనీ ఉంటే, అంటే పైసలు ఉంటే ఒక అదేమంటారు వీక్ అనే ఒక వ్యక్తిని, అంటే నార్మల్గా వీక్ అండ్ డెస్పరేట్ అంటే మనకి డెస్పరేట్ అంటే ఎవరైతే కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళు, ఆశలు ఎక్కువ ఉన్న డెస్పరేట్ పీపుల్ who like ఈ పెళ్లి చేసుకోవాలన్న ఆతృత ఎక్కువ ఉన్న పర్సన్స్ అన్నట్టుగా మెన్షన్ చేస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే సమంత పెళ్లి చేసుకోవడం పూనం కౌర్కి అస్సలు నచ్చలేదు. పూనం కౌర్కే కాదు, చాలామందికి కింద కమెంట్స్లలో ఏమని వస్తుంది అంటే నీకు ఇంకెవరు దొరకలేదా, ఇండస్ట్రీలో ఇంతమంది ఉన్నారు, పెళ్లి చేసుకోకుండా ఉంటే ఏమైపోయేది అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి సినిమా ఇండస్ట్రీలో ఉన్న క్రిటిక్స్ కూడా అసలు సమంతకి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం అంతేం వచ్చింది, ఆమె అలానే ఉన్నా బాగుండు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే అసలు తను పెళ్లి చేసుకోవడం వల్లనే ఈ కాంట్రవర్సీస్ అన్నీ వస్తున్నాయని అయితే సోషల్ మీడియా ఓవరాల్గా మాట్లాడుకుంటున్నారు. మరి దీని మీద మీరేమనుకుంటారు? సమంత ఈ పెళ్లి చేసుకోవడం కరెక్టేనా? అది కూడా ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తిని, అంటే ఇప్పుడు ఒక విధంగా వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు, బట్ 2021 నుంచి వాళ్ళ డైవర్స్ అనేది నడుస్తుంది. వాళ్ళు అప్పటి నుంచే ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ఇదంతా కంటిన్యూ అవుతుంది. కానీ తిన వల్లనే ఆ హౌస్ అనేది కూలిపోయింది అనేది కొంతమంది వాదిస్తున్న మాట. మరి దానిపైన మీరేమంటారు? ఆల్రెడీ తనకి సంబంధించి ముందు నుంచి ఎలిగేషన్స్ చాలా ఉన్నాయి, ఇది ఇంకోటి యాడ్ అయింది. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనే కమెంట్ చేయండి.